గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనకి పని లేదు పని లేదని పొద్దుగూకులు ఆలోచన చేస్తా కూర్చుంటే తలనొప్పి తప్ప ఏం రాదు. పని కావాలని కల్పించుకుంటే ఇంట్లో కావాల్సినంత పని ఉంటుంది. ఈరోజైతే నేను చాలా సో రోజు నుంచి బట్టలు ఐరన్ లేకుండా వేసుకుని పోతున్నాను అనమాట. ఇంతకుముందు ఎప్పుడు కూడా బజార్న ఐరన్ చేయించుకునేవాడిని. దాదాపు 10 ఇంట్లో చేరిన కొత్తలో కూడా నేను మా ఆవిడ సంచికి వేసిస్తే తీసుకొచ్చి ఆవిడ ఐరన్ చేసుకొని రెగ్యులర్గా ఐరన్ ప్యాంట్ షర్ట్ ఐరన్ చేసి వేసుకునేవాడిని. అయితే 2020 తర్వాత ఇంకంతా ఈ గుడ్డల ఐరన్ గురించి మర్చిపోయాను, అన్నీ మర్చిపోయాను. ఏ ఉంటే వేసుకొని పోవటం, ఎట్లా అంటే అట్లా వేసుకొని పోవటం, కొత్త బట్టలు కూడా ఐరన్ చేసుకోవట్లేదు. ఈరోజు ఖాళీగా ఉన్నాను, ఆలోచన చేశాను బాగా, ఏం చేస్తే బాగుంటుంది. ఊరికి వెళ్దామంటే పెట్రోల్ ఖర్చు అయ్యింది, బండి పెట్రోల్ ఖర్చు అయ్యింది. అక్కడ పోయి మా ఇంటికి వెళ్ళి ఆ గడ్డి అంతా శుభ్రంగా పీకిళ్ళి శుభ్రం చేసుకుందాం అనుకున్నా, బండి పెట్రోల్ ఖర్చు అయ్యింది, పైగా సంపాదన తక్కువగా ఉంది కదా, అందుకని ఖాళీ ఆదివారం రోజు సినిమాకి వెళ్దామంటే సినిమాలు నాకు ఇంట్రెస్ట్ లేదు, పెద్దగా సినిమాలకు వెళ్ళే ఇంట్రెస్ట్ లేదు. టీవీలో రీఛార్జ్ చేయలేదు, టీవీలో ప్రోగ్రామ్స్ మన అలవాటు తప్పి కూడా చాలా సంవత్సరాలు అయింది. ఇంకా ఏం చేయాలి, ఊర కూర్చుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముందని ఒక డైలాగ్ ఉంది సినిమాలో రావుగోపాలరావు గారు. ఊరకు తిని కూర్చుంటే మనిషికి గొడ్డుకి పెద్ద తేడా ఉండదు అన్నట్టుగా, ఇంక ఊరకు కూర్చునే కాడికైనా మన బట్టలు మనం ఐరన్ చేసుకున్నాం అనుకో, ముందు మనం నీట్గా కనపడతాం కదా. పైగా ఈ మనం బయట ఐరన్ చేయించాలంటే ఇప్పుడు రేట్లు ఎట్టుండే చాలా పెరిగినాయి అనుకుంటా, జతకి 40 రూపాయలు అనుకుంటా. అందుకని నేను షర్ట్లు వరకు చేసుకుంటున్నా. ప్యాంట్లు ఎట్టున్నా ఇబ్బంది లేదు, కానీ షర్ట్లు ముడతలు పడి మనం ఏదైనా వీడియోలు చేసుకునేటప్పుడు కూడా బాగా నీట్గా కానరావట్లేదు. అందుకని షర్ట్లు వరకనే చేసుకుందాం, ఇంట్లో ఎట్లా ఐరన్ బాక్స్ ఉంది కదా అని చెప్పి నేను ఇంట్లో ఈరోజు ఖాళీగా లేకుండా షర్ట్లు చేస్తున్నా. అలవాటు తప్పింది. ఇప్పటికైతే 3 షర్ట్లే చేశాను, దాదాపు గంట నుంచి చేస్తున్నా. మా అమ్మాయి పొద్దున వీటన్నిటి గంజి పెట్టింది, లేకపోతే ఇవి కూడా చేసేవాడిని కదా. గంజి పెట్టి అంతా ముడతలు ముడతలు పడ్డాయి అనమాట. మొత్తం నాకు వేసుకునే బట్టలు మొత్తం గంజి పెట్టేసింది పొద్దున ఉతికిన షర్ట్లన్నిటికీ. అందుకని ఈ ఐరన్ తప్పనిసరి పరిస్థితులు చేసుకోవాల్సి వస్తుంది. మనం ఆదివారం రోజు పొద్దు పోలేదని బాధపడి అటు ఇటు తిరిగి పోసుకోలే వారాలు ఆడాడ చెప్పినా అనవసరంగా అవమానాలు జరుగుతాయి. కొంచెం సరదాగా స్టార్ట్ అయితే కబుర్లు, తర్వాత మనకి పని లేదని తెలిసిన మరుక్షణం అవతలోడు మనల్ని అవమానించడం మొదలు పెడతారు అనమాట. అందుకని చాలామంది మనం పొద్దుబాకే చాలా తప్పులు చేస్తున్నారు. కొన్ని వ్యసనాలు, ఇట్లాంటి మద్య వ్యసనాలు కానీ ఇవన్నీ కూడా పొద్దుబాకే కాలక్షేపం కాక ఒత్తిడి వల్ల 2 రకాలు కూడా ఇవన్నీ అలవాటు అవుతుంటాయి. అందుకనే మనకు ఆ స్ట్రెస్ తగ్గాలంటే ఏదో ఒక పని చేసుకోవాలి. మనకి పొలం ఉంటే పొలం పని చేసుకోవటము, లేకపోతే స్థలం ఉంటే ఆ స్థలం శుభ్రం చేసుకోవటము, లేకపోతే ఏది ఇంకేమో అర్థం కాదు ఇల్లు శుభ్రం చేసుకోవటం, లేకపోతే మన బండి కడుక్కోవటం, సండే రోజు మన బండ్లు కడుక్కోవటము, మనం వాడే బండి, ఇలా ఏదో ఒక పని కల్పించుకోవాలన్నమాట. మన షాప్ శుభ్రం చేసుకోవటము, ఇలా ఏదో ఒకటి చేసుకుంటా ఉంటే ఇల్లు శుభ్రంగా ఉంటుంది, షాపు శుభ్రంగా ఉంటుంది, లేకపోతే ఇంట్లో బూజు దులుపుకోవటము, ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి బట్టలు ఐరన్ చేసుకోవటాలు, ఇలాంటి పనులు చేసుకుంటా ఉంటే కాలక్షేపం కాలక్షేపం అయింది. బట్టలు నీట్గా ఉంటే చూసేదానికి బాగా మనం రేపు నీట్గా బజార్కి వెళ్ళేటప్పుడు స్నానం చేసి నీట్గా బట్టలు వేసుకొని పోతే సరే, మనకు పని ఉన్నా లేకపోయినా ముందు చూసేదానికి మనిషి బాగుంటే రెస్పెక్ట్ అనేది కొంతవరకు ఉంటుంది అనమాట. మనం వేసుకునే బట్టలను బట్టే మనకి గౌరవిస్తుంది సమాజం. నువ్వు ఎంత కోటీశ్వరుడు అనేది నీ ఇంటికి వెళ్తే కానీ అర్థం కాదు. కానీ జనరల్గా మనిషిని చూడగానే రెస్పెక్ట్ ఇచ్చేది మటుకు మంచి బట్టలు వేసుకుంటేనే. అందుకనే మనం అలాంటి సామాన్యులకి ఆస్తులు సంపాదించలేకపోయినా మంచి బట్టలు అయితే వేసుకోగలం కదా. ఆ బట్టల్ని శుభ్రంగా ఇస్త్రీ, ఎంత మంచి క్వాలిటీ బట్ట అని ఐరన్ లేకపోతే చూడడానికి బాగుండవు. అందువల్ల ఇట్లా ఖాళీగా ఉన్నప్పుడు మనం బట్టలు ఐరన్ చేసుకుంటే మనకి కాలక్షేపం అయింది, ప్లస్ బట్టలు బాగుంటాయి, మనకి పొద్దు పోయిద్ది అనమాట. ఆ తర్వాత ఈ ఒక 2 గంటలు పట్టింది ఈ పని అంతా, అప్పటికి పొద్దుగూకిద్ది. పొద్దుగూకిన తర్వాత మనం ఒక కప్పు టీ తాగి అట్లా బజార్కి వెళ్ళి ఒక రౌండ్ కొట్టేస్తే ఊరంతా తిరిగి వస్తే సాయంత్రం పూట, అంటే మధ్యాహ్నం ఎటు పోలేం కదా, ఈ మధ్యాహ్నం పూటే పొద్దుపోదు. నాకైతే నిద్ర రావట్లేదు ఒక్కోసారి ఆలోచన వల్ల. జనరల్గా ఒక్కోసారి మధ్యాహ్నం పూట నిద్ర వస్తుంది, ఈ మధ్యాహ్నం పూట నిద్ర రావట్లేదు. నిద్ర రాపేరికి ఏదో ఒకటి తింటా, ఆ తిన్నదేమో అరక్క, మళ్ళీ టాబ్లెట్లు వేసుకోవచ్చు, అదొక ఖర్చు, టానిక్ తాగాలి మళ్ళీ జీర్ణశక్తికి. అందుకని ఈ కాలక్షేపం కోసం నేను ఈ పని పెట్టుకున్నా ఈరోజు. అదే అలవాటు తప్పింది కదా, అలవాటు తప్పింది, అందుకని నిదానంగా చేస్తున్నా షర్ట్లు. ఇంకా ప్యాంట్లు చేయలే చూడు, చాలా ఉన్నాయండి. ఇదిగో ఏమో ఒక మూట, మా కూతురు ఒక మూట పిండేసింది మొత్తం. ఎన్ని చేయాలంటే అయ్యే పనేనా చూడండి. ఇప్పుడు 4 చేసింది, ఇంకా చేయాల్సిన ఎన్ని ఉండే చూడండి. ఎన్ని అయితే నేను చేయలేను కానీ మొత్తానికైతే ఒక 4-5 షర్ట్లన్నీ చేసుకుంటే ప్యాంట్లు అంటావా అవి తొందరగా అయిపోతాయి. ప్యాంట్ ఇస్త్రీ చేయడం పెద్ద కష్టమేం కాదు, కానీ ఈ షర్ట్లే ఈ చేయాలంటే కొంచెం రిస్క్గా ఉంటుంది. మీరు ఎవరికైనా అలవాటు ఉందా ఐరన్ చేసే అలవాటు? నేను ఇంతకుముందు అయితే చిన్నప్పుడు ఎక్కువ చేసుకునేవాడిని. తర్వాత మా ఆవిడ ఆమె నన్ను చేయనీయకుండా ఆమె చేస్తూ వచ్చింది కొన్ని రోజులు. అంటే బయట ఇస్త్రీకి ఇయడం ఆపేసిన తర్వాత కొన్ని రోజులు ఆమె చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఆమె చెయ్యి ఈ మజిల్స్ కట్టాను కండరాలు, అప్పుడు బండి మీద కింద పడింది, ఒకసారి స్టూల్ మీద జారి కింద పడింది అనమాట ఇంట్లోనే. దాని గురించి పొద్దున యూట్యూబ్లో కూడా చెప్పారు, అది ఆపరేషన్ చేసినా సెట్ కాదంట, అసలుకే ఇబ్బంది అంట ఒక్కోసారి. దానికి ట్రీట్మెంట్ అనేది ఏదో ఇంజక్షన్ ద్వారా రక్త ప్రసరణ జరిగేటట్టు చేస్తాడు డాక్టర్ మజిల్స్కి. అది ఇప్పుడు అలా మనం చేయించే శక్తి లేదు కాబట్టి అందుకని ఆమె చేత ఇట్లాంటి పనులు చేయించడం ఎందుకులేని ఈ మధ్య ఆమె కూడా చేయలేకపోతుంది, కానీ అప్పుడప్పుడు చేసిద్ది. ఒక జత రెండు జతలు చేసి పెట్టిద్ది. అందుకని నేనే చేసుకుంటున్నా. ఈ మధ్య గుడ్డలు అందుకే నీట్గా లేవు. చాలామంది అన్నారు వీడియోలో షర్టు ముడతలు పడి ఉంది అని. నిజమే, షర్టు ముడతలు పడే ఉండి ఎట్టంటే వేసుకుంది. ఈ మధ్య అసలు నేను గుడ్డల మీద దృష్టి పెట్టడం లేదు, నీట్గా ఉండటం లేదు. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక ఆలోచన చేసి మనం ఏం చేయగలం? తలనొప్పి మాత్రమే తెచ్చుకుంటాం. మళ్ళీ ట్యాబ్లెట్ ఖర్చు 3 రూపాయలు. తలనొప్పి మాత్రమే తెచ్చుకుంటాం ఆలోచన చేసి. అందువల్ల ఆ ఆలోచన తగ్గించుకోవడానికి మనం ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. వాకింగ్ సాయంత్రం పూట అయితే వాకింగ్ చేస్తాము, పొద్దున పూట అటు ఊరు బయటికి వెళ్ళొస్తా పని లేకపోతే పని అన్నా చేస్తుండాలి. ఏం పని లేకుండా ఇంటికాడ ఊరకు కొనుక్కున్న రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. పొద్దుబాక ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలు వస్తూ ఉంటాయి. దానివల్ల మనకి మనశ్శాంతి అనేది ఉండదు, చికాకు వస్తుంది, టెన్షన్ వస్తుంది, గొడవలు అవుతుంటాయి ఇంట్లో కూడా ఒకరికొకరికి ఒత్తిడి వల్ల. అందువల్ల దాన్ని మర్చిపోవాలంటే మనిషి అన్న తర్వాత ఏదో ఒక యాపకం, ఇలా ఏదో ఒక పని చేసుకుంటామంటే అది అనేది కొంతవరకు మనకి స్ట్రెస్ అనేది తగ్గింది. ఇదే ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం వీడియో. పైగా ఇప్పుడు ఈ మధ్య మన లైవ్లు పెట్టాము, లైవ్లు కూడా ఎందుకో మరి ఎవరికి చూపించట్లేదు, అక్కడ కూడా పెద్ద కాలక్షేపం కావట్లేదు. అంటే లైవ్లు 10 రోజులు ఆపాను. లైవ్లు కొంతమంది ఏమో బాగానే రేజ్ అవుతున్నాయి, కానీ మన లైవ్లు ఎందుకు తెలియలేదు, రేజ్ కావట్లేదు. కానీ ఈ వీడియోలు మటుకు పర్లేదు, వీడియోలు మటుకు బాగానే ఆదరిస్తున్నారు, అంతవరకు సంతోషమే. లైవ్ని ఇష్టపడట్లేదు కానీ వీడియోలు ఇష్టపడుతున్నారు జనాలు. అంటే మన సబ్స్క్రైబర్లు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, మన వీడియోలు ఇష్టపడుతున్నారు. ఊరక లైవ్ పెట్టి ఊరక ఏదో కాలక్షేప కబుర్లు అట్లా చెప్తే వాళ్ళకు కూడా బోర్ కొట్టింది, పొద్దుగూకులు చెప్పిందే చెప్తుంటాడు సుత్తి అని. అందుకని లైవ్ పెట్టడం ఎందుకని నేను ఇది ఇస్త్రీ చేసుకుంటూ ఈ షర్టు ఇస్త్రీ చేస్తా మీతో మాట్లాడుతున్నా. ఇది కూడా లైవ్ లాంటిది అనుకోండి. సండే అయితే ఈరోజు ఇలా సండే అయితే పూర్తి చేస్తున్నాను నేను. సండే రోజే సమస్య, మిగతా రోజులంతా బాగానే ఉంటుంది. ఎందుకంటే సండే రోజు మనం షాపుల కాడ పోయి కూర్చుని మాట్లాడటానికి కూడా ఎవరు రారు కదా, సినిమాలకు వెళ్తారు, అందరూ మన లాగుంటారుగా. వాళ్ళకి ఈ రోజే ఖాళీ దొరికిద్ది, వాళ్ళు హాయిగా వారం రోజులు కష్టపడి పని చేస్తుంటారు. వాళ్ళు రిలాక్స్గా సినిమాకి వెళ్ళటమో లేకపోతే ఫ్రెండ్స్తో కలిసి అలా ఎంజాయ్ చేయటం అవి ఉంటాయి. డబ్బులు సంపాదించుకున్న వాళ్ళకి మనకేముంది, మనం డబ్బులు ఉన్నవాటిని పొదుపుగా వాడుకునే వాళ్ళమే. సంపాదించిన చేతకానప్పుడు మన దగ్గర ఉన్న సరుకుని పొదుపుగా ఖర్చు చేసుకోవాలన్నమాట. తక్కువ నీళ్ళు ఉన్నప్పుడు నాలుక తడుపుకోవాలి అంతే, ఊపిరి కాపాడుకోవడానికి. అలాగే మన దగ్గర సంపాదన లేనప్పుడు ఉన్నదంటే పొదుపుగా, అదుపు తప్పకుండా పొదుపుగా వాడుకోవాలి డబ్బుని కానీ, సంపదని కానీ, సరుకులు కానీ. ఊరక మనిషి ఊరకుంటే పరిపరి విధాల ఆలోచనలు వస్తాయి. అందుకని నేను ఏదో ఒకటి చేసుకుంటా, ఇంట్లో ఉన్నా కూడా ఏదో ఒకటి చేస్తూ ఉంటా, ఊరకే ఉండను. ఆ ఫ్యాన్లు దులుపుకోవటము ఆ పని నేను చేయను, కానీ వాస్తవంగా ఎప్పుడన్నా చేస్తుంటా. ఏసీ క్లీన్ చేసుకోవటం, ఏసీ క్లీన్ చేయటం అటు చేస్తుంటా. అంటే నాకు అట్ట కాలక్షేపం అవుతుంది అనమాట. ఏసీ క్లీన్ చేసే ఆ డోములో తీసి లోపల ఈ శుభ్రంగా ఫిల్టర్లో నీట్గా కడిగి హెయిర్ కొట్టేసి మళ్ళీ యథాప్రకారం బిగించేయటం, ఆ డోమ్ తగిలిచ్చేయటం.
ఇది ఈరోజు వీడియో చూశారు కదా. మీతో ఎంతసేపు నుంచి మాట్లాడుతున్నాను. ఒక షర్ట్ చేసేసరికి ఎంత టైం పట్టింది? మా అమ్మాయి అరగంట పడుతున్నట్టుంది. అరగంట ఏం పట్టలేదు కదా. మీ షర్ట్ మొదలుపెట్టినప్పుడు మీతో మాట్లాడటం మొదలుపెట్టాను. షర్ట్ అయితే అయిపోవచ్చింది. ఇలా ఖాళీగా ఉండకుండా మన బట్టలు మనం ఇస్త్రీ చేసుకుంటే నీట్గా ఉంటాం. ఇంకా ప్యాంట్లు చేసుకోవాలి. ఈ ఓఎమ్మ షర్ట్లు ఇవన్నీ చేసేసరికి చాలా టైం పట్టేటట్టుంది. ఇంకా నేను ఇంతటితో ఆపేస్తాలే, ఇంకా నేను చేయలేను. ఇంకా రేపు ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు మళ్ళీ వచ్చే ఆదివారం అప్పటికప్పుడు అవసరానికి ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటే అదొక రకంగా ఉంటుంది. కానీ ఈ ఐరన్ లేకుండా రెడీమేడ్ షర్ట్లు కాబట్టి ఐరన్ లేకుండా వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి, కుట్టించిన వాటి మీద కన్నా కూడా. కాకపోతే గంజి పెట్టింది, గంజి పెట్టేసరికి ఐరన్ చేయకపోతే అసలు బాగుండదు గంజి పెట్టిన షర్ట్ కాబట్టి. ఈ బల్ల మా అమ్మాయి తెప్పించింది, 1400 1600 ఈ బల్ల. ఐరన్ చేసుకోవడానికి చాలా బాగుంది ఇది. అంటే నుంచొని మన హైట్ నడుము నొప్పులు లేకుండా ఇంట్లో పెద్ద అడ్డం లేకుండా మడిచి పెట్టుకోవచ్చు ఐరన్ చేసిన తర్వాత. ఈ టేబుల్ 1600 ఆన్లైన్లో తెప్పించింది అనమాట. పని అయిపోగానే అడ్డం లేకుండా మనం ఉండే ఇరుకు ఇల్లు కదా, అడ్డం లేకుండా మడిచి పెట్టుకోవచ్చు. నాకు ఆయాసం వస్తుంది, చూసేవాళ్ళు మీకు కూడా నీరసం వస్తుంది నాకు తెలుసు. సండే స్పెషల్ ఏం చేసుకున్నారు అందరూ? కార్తీక మాసం అయినా కూడా చికెన్ రేట్లు తగ్గలేదు చూడండి. కార్తీక మాసం అయినా కూడా చికెన్ రేట్లు తగ్గలేదంటే మనుషులు భక్తి పెరుగుతుంది, కోరికలు పెరుగుతున్నాయి. కార్తీక మాసంలో జనరల్గా చికెన్ రేటు తగ్గిపోయేది బాగా, కేజీ 60-70 రూపాయలకి వస్తుంది కదా, ఇప్పుడు 200కి 250 తగ్గలేదంట. దాన్ని బట్టి చూస్తే ఇంకా అర్థమైంది జనాలు ఏమాత్రం భక్తి భావంతో ఉన్నారా, జనాలు ఏమాత్రం ఫుడ్ విషయంలో కానీ ఎట్లా కూడా క్రమశిక్షణగా లేరని అర్థమైంది. కార్తీక మాసంలో మనకి చికెన్ రేటు తగ్గినప్పుడు అర్థమైంది కలి ప్రభావం మన మీద ఎంత ఉందనేది. ఎందుకంటే కార్తీక మాసంలో ఎప్పుడు కూడా చికెన్ రేట్లు పడిపోతాయి పూర్తిగా, ఈసారి పడిపోవాలా. ఎందుకని అయ్యప్ప స్వాములు మాలలు వేసుకున్నారు, అంతా ఉంది, అయినా కూడా ఎందుకని ఇంతలోన అలవాటు పడ్డారు జనాలు, ఒక్క నెల కూడా కంట్రోల్గా ఉండలేకపోతున్నారు కదా. మేమైతే ఈ కార్తీక మాసంలో అయితే గుడ్డు కూడా తినలేదు. కాకపోతే టమాటా షేర్వా, కిచిడి, పరోటా ఎప్పుడన్నా అవి కూడా రెగ్యులర్గా తెచ్చుకోవట్లా, ఎప్పుడన్నా ఈరోజు తెచ్చుకున్నాం. సాధ్యమైనంత వరకు కంట్రోల్ పెద్దవాళ్ళు మనకి, ఎందుకంటే భగవంతుడి కన్నా భయపడతారని అలా పెట్టారు. ఈ ప్రాణుల్ని కొంతవరకు ఒక నెల రోజులు ఎట్ట టైంలో వదిలిపెడతారేమో, అవి కోళ్ళని పొట్టేళ్ళని మేకపోతులకి వాటికి కొంచెం స్వేచ్ఛను దొరికిద్దని పెట్టారు. కానీ మన వాళ్ళు ఏం తగ్గట్లా, ఏం వదిలిపెట్టంలా. కార్తీక మాసం లెక్క పెట్టడం లేదు, దేనికి లెక్క పెట్టడంలా. కానీ భక్తి భావంతో మటుకు దేవస్థానాలు మటుకు తెగ తిరుగుతున్నారు. భక్తి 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 అంటారు. మరి భక్తా లేకపోతే భయమా అనేది అర్థం కావాలి. భక్తా లేకపోతే భయమా? నేను అనుకోవటం భయం. పోతే దేవుడి దగ్గరికి పోతే పాపాలన్నీ తొలగిపోతాయి అనుకుంటున్నారు. కానీ మనం చేసిన పాపం ఎక్కడికి పోదు, మనం చేసింది మనమే అనుభవించాలి. ఇది నేను అనుభవపూర్వకంగానే తెలుసుకున్నాను. ఎందుకంటే మనం ఏ దేవస్థానం తిరిగినా ఏదైనా అది ఈ జన్మకైతే మన కర్మ మనమే అనుభవించాలి. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించవలే, అనుభవించక తప్పదన్నా అని పాట కూడా ఉంది.
మొత్తానికైతే షర్టు ఐరన్ చేసేసరికి పావు గంట పట్టింది. ఇప్పుడు దీన్ని బట్టి నాకు అర్థమైందంటే ఐరన్ చేసే వాళ్ళు కష్టం మనకి ఇప్పుడు అర్థమైంది అన్నమాట. ఐరన్ చేసేవాళ్ళు వాళ్ళు ఊరికే డబ్బులు తీసుకోరు, వాళ్ళు ఇంత కష్టపడితేనే. వాళ్ళ కష్టం మనకి ఇప్పుడు మనం చేస్తే కానీ మనకు అర్థం కాదు. అయితే మనంతసేపు వాళ్ళు చేయలేరు, వాళ్ళు పెద్ద పెట్టి కదా, బొగ్గులు పెట్టి కాబట్టి తొందర తొందరగా లాగేస్తారు. వాళ్ళు దాదాపు పావు గంటకి 3 షర్ట్లు చేసేస్తారు. నాకు షర్టు పావు గంట పట్టింది, వాళ్ళు పావు గంటకు 3 చేస్తారు. ఈ విధంగా చేస్తే అయినట్టే, తెల్లారినట్టే. వాళ్ళు ఈ విధంగా చేస్తే వాళ్ళు ఏం సంపాదించుకుంటారు? వాళ్ళు రోజుకి ఎన్ని జతలు చేస్తారు? వాళ్ళ కష్టాన్ని గుర్తించవచ్చు మనం. అంటే ఏది కూడా ఊరక రాదు మనం అనుకుంటాం కానీ, ఓయమ్మ అంత తీసుకుంటున్నారు, ఇంత తీసుకుంటున్నారు, అంత తీసుకుంటున్నారు. చూశారు కదా షర్ట్ చూసారా? ఇది ఈరోజు వీడియో ఇదండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేనే షర్ట్ ఐరన్ చేసుకున్నా. Bye bye, thank you.